అనగనగనగా అంటూ ఊహల్లో మొదలైన కథా ప్రపంచం ఇప్పుడు విడదీయలేనంతగా వాస్తవ ప్రపంచంతో ముడిపడింది. వందేళ్ల వేవేల తెలుగు కథల ప్రవాహంలో మనకి మనం కనిపించే కథలు కొన్ని, ఇదిగో ఇది మన జీవితమే అనిపించే కథలు కొన్ని అప్పుడప్పుడు మన దోసిట్లో ఎదురవుతాయి. అలా నాకెదురైన ఒకానొక కథల సంపుటి మహమ్మద్ గౌస్ రాసిన గాజుల సంచి. ప్రతి రచయిత జీవితంలో ఒకానొక రచన తప్పక తన ఆత్మకథలో భాగమే అని ఎక్కడో చదివాను. ఈ పుస్తకంలోని చాలా కథల్లో మనకి ఆ ఆనవాళ్లు కనిపిస్తాయి. కొన్ని కథల్లో పసితనపు అమాయకత్వం, ఆలోచనలు, ఆ బాల్య జీవితం ఎంతో హృదయంగా మనని పలకరిస్తాయి. మరికొన్ని కథల్లో రాయలసీమ ప్రాంతంలోని రైతుల మనోవేదన, మగ్గం కార్మికుల బ్రతుకు ఊగిసలు, పల్లెల్లోని రాజకీయాలు మనని కలవరపెడుతూనే కాస్త వారి గురించి ఆలోచించేలా చేస్తాయి. అలాగే బ్రతుకులో ఆశావాదం ఎంత ముఖ్యమో ఒక కథ చెబితే, కొన్ని సందర్భాల్లో ఆశల్ని కూడా వదులుకొని జీవితాన్ని ఎదురీదాలి అని మరికొన్ని కథలు చెబుతాయి. పేదరికం, చదువు, వ్యసనం, ప్రేమ, పరువు హత్యలు ఇవన్నీ మన జీవితాల్లో చూస్తున్న వింటున్న అంశాలే, ఈ పుస్తకంలోని కథాంశాలే. ఈ కథలన్నీ యాసలో సాగేవే అయినా సామాన్య పాఠకుడు సులువుగా సరదాగా చదువుకునేలా ఉంటాయి. కొత్తగా పుస్తకాలు చదవాలి అనుకున్న వారికి, కాసేపు సీరియస్ సాహిత్యం నీడలోంచి పక్కకొచ్చి తేలిగ్గా మనసుని లాలించే అనుభూతి కోరుకునే వారికి ఈ పుస్తకం మంచి ఎన్నిక. మరెందుకు ఆలస్యం?